మనకి జనవరి 14న సంక్రాంతి రాబోతుంది. ఈ సంక్రాంతి పండుగ రోజు లేకపోతే పండుగలోపు ఈ రెండు వస్తువులు తీసుకొచ్చుకుంటే చాలండి, తరతరాలకు తరగని ఆస్తి అయితే లభిస్తుంది. కూర్చుని తిన్న ఆస్తి లభిస్తుంది. సంక్రాంతి పండుగ అందరూ పెద్ద పండుగగా చేసుకుంటూ ఉంటారు. సంక్రాంతి పండుగ మొత్తం 3 రోజుల పాటు మనం చేసుకుంటూ ఉంటాం. భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు కలిపి సంక్రాంతి పండుగ అయితే మనం చేసుకుంటూ ఉంటాం. అయితే ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మనం ఒక 2 వస్తువులు కొని తెచ్చుకుంటే చాలండి, కోట్లు అనేవి దూసుకువస్తాయి. తిరుగులేని రాజయోగం అయితే పడుతుంది. సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుంది. మీ యొక్క జీవితం మారుతుంది. జాతకంలో ఉన్నటువంటి దోషాలు పోతాయి. మీ జాతకం మారిపోతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మనశ్శాంతి కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా మీ యొక్క జీవితం అయితే బాగుంటుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కాబట్టి సంక్రాంతి రోజున అందరూ కూడా ఈ రెండు వస్తువులను కొని ఇంటికి తీసుకొచ్చి బుధవారం, గురువారం, శుక్రవారం అని ఈ రోజుల్లో ఎప్పుడైనా సరే ఈ వస్తువులు తీసుకొచ్చుకోవచ్చు. ఈ విధంగా ఈ 3 రోజులు ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. ఇలా తెచ్చుకోవటం వలన అద్భుత ఫలితాలు వస్తాయి. అదృష్టం కలిసి వస్తుంది. ఎంత పేదవాళ్ళైనా సరే కుబేరులుగా మారే అవకాశం ఉంటుంది. తరతరాల వరకు తరగని ఆస్తి లభిస్తుంది. మరి ఇంతకీ ఈ సంక్రాంతి లోపు లేకపోతే సంక్రాంతి రోజున మనం ఏ రెండు వస్తువులు కొని ఇంటికి తీసుకొచ్చుకుంటే కోట్లు తీసుకువస్తాయి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది. వీడియో కనుక మనకి హేమంత ఋతువు శీతాకాలంలో మంచు కురిసేటువంటి వేళలో ఇదే తరుణంలో ఆ సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించడం జరుగుతుంది. అలా సూర్యుడు మకర రాశిలోనికి ప్రవేశించడాన్ని ఏమంటారంటే మకర సంక్రాంతి అంటారు. సంక్రాంతి లేక సంక్రమణం అంటే గమనం. సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశిలో అడుగు పెట్టడాన్ని సంక్రమణం అయితే అంటారు. 12 రాశుల్లో సంచరించేటువంటి సూర్యుడు పుష్యమాసంలో మకర రాశిలోనికి రావడం జరుగుతుంది. మకర సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచి స్వర్గ ద్వారాలు తెరిచి ఉంటాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. సంక్రాంతి తెలుగువారికి అతి ముఖ్యమైనటువంటి పండుగ అండి. అంతేకాకుండా ఈ పర్వదినం భారతదేశంలో చాలా యొక్క ప్రాంతాలలో విశిష్టమైనది. అందుకే దీన్ని అన్ని మ్యాక్సిమం తెలంగాణ సంక్రాంతి, తెలంగాణ, ఆంధ్ర, బెంగళూరులో అయితే సంక్రాంతి అంటారండి. పంజాబ్, హర్యానాలో అయితే లోరీ అని చెప్పేసి ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కలా పిలుస్తుంటారండి. మరి కొన్ని రాష్ట్రాల్లో మాగి అని పిలుస్తారు. పేరు ఏదైనా సరే పండుగకు, సంతోషానికి సందర్భము అంతా ఒకటేనండి ఎక్కడైనా సరే. ఎడ్ల బండ మీద ధాన్యాన్ని తీసుకుని ఇంటికి చేరేసరికి రైతు కళ్ళైతే ఆనందంతో మెరుస్తూ ఉంటాయి. అందుకే ఆ రోజు చాలా పండుగ. 3 రోజులు చేసుకునేటువంటి ఈ పండుగని పెద్ద పండుగ అంటాం. సంక్రాంతి సందర్భంగా కోళ్ళ పందాలు, ఎడ్ల పందాలు ఇవన్నీ వేస్తూ ఉంటాం. గాలిపటాలు కూడా ఎగరేస్తూ ఉంటాం. ఈ పండుగ 3 రోజుల్లో కూడా ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకోవాలండి. కొత్త బట్టలను ధరించాలి. లేకపోతే శుచిగా ఉన్న ఉతికిన దుస్తులను ధరించాలి. అదేవిధంగా ఈ 3 రోజులు కూడా గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టాలి. మామిడి తోరణాలు కట్టుకోవాలి. ముఖ్యంగా సంక్రాంతి రోజున 2 పాల చుక్కలను చల్లాలి. ఆ విధంగా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకున్నటువంటి కష్టాలు తొలగిపోతాయి, ధన సమస్యలు తొలగిపోతాయి, ధన లాభం కలుగుతుంది. కాబట్టి సంక్రాంతి రోజున అందరూ గుమ్మం మీద ఒక 2 చుక్కల పాలను చల్లండి, కష్టాలను తొలగించుకోండి. అదేవిధంగా సంక్రాంతి రోజు ఏదో ఒక పాలతో చేసిన పదార్థం తినాలి. అంటే పాలతో చేసిన పరమాన్నము, పొంగలి, ఇలా ఏదో ఒక తీపి పదార్థం తయారు చేసి దాన్ని ఇంటి దైవానికి చేసి తర్వాత కుటుంబం అంతా కూడా ప్రసాదంగా తినాలి. తీపి పదార్థం చేయలేనటువంటి వాళ్ళు బెల్లం కానీ పంచదార కానీ కలిపి దేవునికి నివేదించి తర్వాత ఆ పాలను తీర్థంగా తీసుకున్నా సరిపోతుందండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు మీ పైన మీ ఇంటి దైవం అనుగ్రహం ఉంటుంది, చాలా మంచిది. ఇట్లా నైవేద్యాన్ని తీసుకొచ్చేటప్పుడు ఖచ్చితంగా దేవుని ముందు దీపారాధన అనేది చేయాలి. ఆ దీపారాధన కూడా ఆవు నెయ్యితో చేయండి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతోనైనా సరే చేసుకోవచ్చు. ఇట్లా దీపం పెట్టి ఆ దీపంలో ఒక యాలుకనైతే వేయాలి. యాలుక వేసి దీపం పెట్టడం వలన ఏంటంటే మనకు మంచి శుభ ఫలితాలు ఉంటాయి. భగవంతునికి ఆ దీపం అనేది చేరుతుంది, మీకు మంచి జరుగుతుంది. ఇక సంక్రాంతి పండుగ సందర్భంగా మనం 2 వస్తువులు కొని తెచ్చుకున్నట్లయితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. ఈ పండుగ ఏంటంటే చాలా పెద్దది కాబట్టి ఈరోజు గుర్తుపెట్టుకుని యాలకులు కొని తెచ్చుకోవాలి. యాలకులు అంటే ఒక పెద్ద ప్యాకెట్ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఒక చిన్న ప్యాకెట్ అండి. ఒక 10 రూపీస్ 5 రూపీస్ పెడితే ఒక యాలకుల ప్యాకెట్ అయితే వస్తుంది కదా, అవి తెచ్చుకున్నా చాలు. ఇట్లా తెచ్చుకోవటం వలన ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, దరిద్రం పోతుంది, మీకున్నటువంటి కష్టాలు పోతాయి, ధన సమస్యలు పోతాయి, ధనం మీది దూసుకొస్తుంది. ఈ విధంగా యాలకులు తెచ్చి వాటి నుంచి యాలకులను తీసి దేవుని ముందు పెట్టినటువంటి దీపంలో వేయాలి. అదేవిధంగా ఈరోజు ఉండే వంటల్లో కూడా యాలకులను యూజ్ చేయాలి. ఈరోజు యాలకులు వేసిన ఆహారం తింటే చాలా మంచిదండి. అసలు మీరు ఏ వంటలు వండకపోయినా ఈరోజు మీరు వండే అన్నంలో అయినా సరే యాలకును వేసి వండి ఆ అన్నాన్ని స్వీకరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంకా మనం స్పెషల్గా ఏదైనా ప్రిపేర్ చేసుకుంటే ఖచ్చితంగా యాలకులు కనుక వేసామనుకోండి అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఇలా ఈరోజు యాలకులను ఇంటికి తీసుకొచ్చుకోవటం వలన ఏంటంటే జీవితంలో అనేక రకాల బాధలు పోతాయి, మంచి ఫలితం వస్తుంది. అండ్ అదేవిధంగా ఈరోజు యాలకుల ఆహారంలో కలిపి తినటం వల్ల రోగాలు తగ్గుతాయి. కాబట్టి ఈరోజు ఈ సంక్రాంతి రోజు తప్పనిసరిగా ఈ యాలకులను తప్పకుండా తెచ్చుకోండి. ఇంకొకటి వస్తువు ఏంటండి అంటే ఎరుపు రంగు గాజులు. ఈ సంక్రాంతి రోజు ఎరుపు రంగు గాజులు కొని తెచ్చుకొని ఆ గాజులను దేవుని ఫోటో మీద పెట్టుకోండి. తర్వాత గాజులు ఇంటి ఇల్లాలు తీసుకుని సగం మిగిలిన వాటిని ఆడపడుచులు కానీ తోడు కోడళ్ళకు కానీ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి కానీ ఎవరికైనా ఇస్తే నిండు నూరేళ్ల సౌభాగ్యం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇష్టాన్ని బట్టి ఒక 2 డజను ఇట్లా ఎన్నైనా తెచ్చుకోండి. ఈ గాజులు తెచ్చుకుంటే అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది, అద్భుతాలు జరుగుతాయి. ఎరుపు రంగు గాజులు మనకు అదృష్టాన్ని కలగజేస్తాయి. నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది దూసుకు వచ్చేలాగా ధనాకర్షణ కలుగుతుంది. ధనం ఆకర్షించబడేలాగా గాజులు అనేవి యూజ్ అవుతాయి. కాబట్టి సంక్రాంతి రోజు ఎరుపు రంగు గాజులను తీసుకొచ్చుకోండి. తెచ్చుకున్న ఆ గాజులను పూజ గదిలో దేవుని ముందు పెట్టుకోండి. ఆ తర్వాత ఆ గాజులు ఇంటి ఇల్లాలు తీసి మిగిలిన సగం వేసుకొని మిగిలినవి ఎవరికైనా సరే పుణ్యస్త్రీకి ఇవ్వండి. ఇట్లా చేయటం వలన ఏంటంటే ఇంటి యజమాని సంపద అనేది పెరుగుతుంది, మంచి అభివృద్ధి కలుగుతుంది. సంక్రాంతి రోజు తప్పనిసరిగా గాజులు కొని ఇంటికి తీసుకొచ్చుకోవాలి. అలానే సంక్రాంతి రోజు జీలకర్రను కూడా తెచ్చుకోవచ్చండి. జీలకర్ర అనేది లక్ష్మీదేవి స్వరూపం అని చెప్తారు. కాబట్టి ఈరోజు చిన్న జీలకర్ర ప్యాకెట్ను కొని తెచ్చుకున్నా సరే సర్వ దరిద్రాలు పోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈరోజు జీలకర్రను ఇంటికి తెచ్చుకుంటే కోట్లు దూసుకు వస్తాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ విధంగా తెచ్చుకున్న జీలకర్రను ఒక స్పూన్ అంత జీలకర్రను ఒక గ్లాసు నీటిలో వేసి ఆ గ్లాసును మీ ఇంటి వంటగదిలో ఈశాన్య మూలలో పెట్టి ఒక 24 గంటల పాటు ఉంచాలి. ఒక 24 గంటల తర్వాత ఏంటంటే ఆ నీటిని తీసి షింక్లో పడేసేయండి. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది, దరిద్రం తొలగిపోతుంది. ఇలా ఈ రోజున జీలకర్ర తెచ్చుకుని ఈ పరిహారం చేయండి. లేదంటే జీలకర్రను వంటగదిలో యూజ్ చేసుకోవచ్చు. వంటగదిలో పెట్టుకుని మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఏం చేసినా పర్లేదు, జీలకర్రను ఇంటికి తెచ్చుకుని అలా చేయటం వలన అద్భుతం కలుగుతుంది, జీవితం మారిపోతుంది, అదృష్టం కలుగుతుంది, ఐశ్వర్యం వస్తుంది, సంపదలు అనేవి కలుగుతాయని చెప్పేసి చెప్పవచ్చు. యాలకులు, ఎర్రగాజులు, జీలకర్ర వీటిలోంచి ఏ వస్తువులైనా సరే, ఏ రెండు వస్తువులైనా సరే కొని తెచ్చుకోవటం వలన మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, అద్భుతాలు కలుగుతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది, సంపాదన అనేది విపరీతంగా పెరుగుతుంది, కోరిన కోరికలు అనేవి తీరుతాయి. చాలా మంచి రిజల్ట్ని అయితే చూస్తాం. ఆ రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. కాబట్టి సంక్రాంతి సందర్భంగా ఈ మూడు వస్తువులను ఏవో ఒకటి తెచ్చుకొని కొని తెచ్చుకోవటం మర్చిపోకండి. తెలుగువారి లోగిళ్లల్లో మకర సంక్రాంతి నెల రోజుల ముందు నుంచే అందరూ పండుగనైతే చేస్తుంటారు. సంక్రాంతి పండుగకు 3 రోజులు చేసుకుంటుంటారు. అందులో మొదటిది భోగి పండుగ అండి. ఈరోజు చలి అనేటువంటి పులిని తరిమి కొట్టే ప్రజలు ఉదయాన్నే చలి మంటలు వేసుకుంటూ ఉంటారు. తమలో ఉన్నటువంటి పాత ఆలోచనలు అగ్నికి ఆహుతై కొత్త ఆలోచనలు చిగురించాలని అగ్నిదేవుణ్ణి వేడుకుంటారు. ఇందుకు గుర్తుగా తమ ఇంటిలో ఉన్నటువంటి చెత్త చెదారాన్ని అగ్నికి ఆహుతి చేస్తారు. ఇంటి ఎదుట రంగురంగు ముగ్గులు వేస్తారు. చిన్నారులకు భోగిపళ్ళు పోస్తారు. రెండవ రోజు సంక్రాంతి. ఈ రోజు కూడా ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులతో పోటాపోటీగా వేస్తూ ఉంటారు. వాటిపైన పూలతో అలంకరించి వాటి గొబ్బెమ్మ పాటలు పాడతారు. పిండి వంటలు చేసి సూర్యదేవునికి ప్రసాదంగా పెడతారండి. చక్కగా అలంకరించినటువంటి గంగిరెద్దులను ఇంటింటికి తిప్పుతూ డోలు సన్నాయి తో అబ్బురంగా వాటి చేత నృత్యాలు చేపిస్తూ ఉంటారు. ఇదే రోజు పితృదేవతారాధన చేసుకోవటం వలన ఏంటంటే వారి శుభాశీస్సులతో కుటుంబం దేనికి లేకుండా వర్ధిల్లుతుందని చెప్పేసి పురోహితులు తెలియజేస్తున్నారు. ఇంకా కనుమండి మూడవ రోజు సంక్రాంతి చివరి రోజును కనుమ అంటారు. ఈ రోజున పిండి వంటలు చేసుకొని బంధువులతో విందు వినోదాలలో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు రైతులకు సహాయం చేసిన ఆవులను, ఎద్దులను పూజిస్తారండి. ఇంటి ముందు ముగ్గులు వేసి చిన్న పెద్ద అందరూ కూడా కోలాహలంగా ఉంటారు. కనుమ రెండవ రోజున లక్ష్మీదేవిగా భావించేటువంటి వాళ్ళు పసుపు కుంకాలతో పూజ చేస్తారు. అలాగే రైతులకు వ్యవసాయంలో సహాయం చేసే ఎద్దులను కూడా ఈరోజు పూజిస్తారు. కొంతమంది వారి యొక్క ఆనవాయితీ ప్రకారం సంక్రాంతి రోజు కాకుండా ఈరోజు పితృదేవతారాధన అనేది చేస్తారు. ఈ మూడే కాకుండా కొంతమంది నాలుగవ రోజు కనుమగా చేసుకుంటుంటారు. ఇది ప్రత్యేకంగా గాలిపటాలు వెలిగిస్తారండి. గాలిపటం అనే ధారణ లాంటిది. ప్రతి మనిషికి ఆత్మ నిగ్రహం అవసరం. అది లేకపోతే జీవితంలో మనం ఎన్నో సమస్యలను పట్టించుకోవాల్సి వస్తుంది. సన్నని దారంతో ఆకాశంలో ఎగిరే గాలిపటాన్ని అదుపులో పెట్టగలిగినప్పుడు మనల్ని మనం అదుపులో పెట్టుకోవాలని చెప్తుంది. గాలిపటం ఒడుపుగా లాగి వదులుతా లాగితే వదిలిపోతుంది, గట్టిగా పట్టుకుంటే ఎగరలేదు. ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటూ చేస్తేనే కదా మన జీవితం కూడా గాలిపటంలో ఎగురుతుంది. చేతిలో ధనం ఉందని ఎంత ధనమైనా సరే గాలిపటం వదలలేం, దారం ఉందని. అంత ఏదో ఒక సమయంలో చుట్టిలో చుట్టి గుప్పెడలోకి తీసుకోవాలి. అది భగవంతుని లాంటిది. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా సరే భగవంతుని చేతిలోనే ఉన్నామన్న సంగతిని మనం మర్చిపోకూడదు అనేటువంటి దానికి సంకేతం అండి. గాలిపటానికి ఎన్ని రంగులున్నా, ఎంత పొడుగు తోక పెట్టుకున్నా, ఎవరింటి మీద వాలినా దారం అనేది చుట్టక తప్పదు. అదే సూత్రం మన మనిషికి కూడా వర్తిస్తుంది. ప్రత్యేకించి ఈ సంవత్సరం భోగి రోజు ఉదయం స్నానం చేసి ఆరెంజ్ లేక రెడ్ కలర్ దుస్తులను ధరించాలి. సంక్రాంతి రోజున గ్రీన్ లేక ఎల్లో కలర్ చీరను ధరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగము సిద్ధిస్తుంది. భర్తకు మంచి జరుగుతుంది. ఇక కనుమ రోజు ఆడవాళ్ళు గుర్తుపెట్టుకొని రెడ్ కలర్ లేక ఎల్లో కలర్లో ఉన్నటువంటి దుస్తులు ధరించినట్లయితే సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఇలా భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో ఆడవాళ్ళు ఈ రంగులో ఉన్నటువంటి చీరను ధరిస్తే చాలా మంచిది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్త ఆయుష్ పెరుగుతుంది. సకలైశ్వర్యాలు మనకి సిద్ధించడం జరుగుతుంది. ఆడవాళ్ళని కాదండి, పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు ఈ రంగు దుస్తులను ధరిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటండి అంటే మీరు ధరించే దుస్తుల్లో బ్లాక్ కలర్ అనేది లేకుండా చూసుకోండి. బ్లాక్ అనేది ఉంటే మంచిది కాదు కాబట్టి. సో ఈ రోజున బ్లాక్ లేని దుస్తులను ధరిస్తే మీకు చాలా మంచిది.
భోగి రోజు ఆరెంజ్ లేదా రెడ్ కలర్, సంక్రాంతి రోజు గ్రీన్ లేక ఎల్లో కలర్, కనుమ రోజున రెడ్ లేక ఎల్లో కలరు, ఇలా ఈ కలర్లో ఉన్నటువంటి దుస్తులను ధరించాలి. ఇక గాజుల విషయానికి వస్తే భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజుల్లోనూ కూడా గ్రీను, పింకు, రెడ్ ఈ 3 రంగుల్లో ఏ రంగులో ఉన్న గాజులు ధరించినా సరే మీకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. కాబట్టి అందరూ కూడా గుర్తు పెట్టుకుని సంక్రాంతి రోజున ఈ పండుగలో ఉన్నటువంటి దుస్తులను ధరించి శుభ ఫలితాలను అయితే పొందండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనానికి లోటు అనేది లేకుండా సంతోషంగా జీవించండి. సంక్రాంతి సమయానికి పొలాల నుంచి వచ్చేటువంటి ధాన్యంతో పాటు రైతుల మనసు కూడా నిండుగా ఉంటుంది. ఇంటికి చేరినటువంటి కొత్త బియ్యంతో అన్నం వండుకొని తినరు. ఎందుకండి అంటే కొత్త బియ్యం అనేది అరగదు. అందుకే వాటిని బెల్లం జోడించి పరమాన్నం, అప్పాలు, అరిసెలు, చక్కెరాలు, చక్కినాలు చేస్తూ ఉంటారు. ఇట్లా చేస్తే పిండి వంటలు చేసుకున్నటువంటి ఉంటుంది. జీర్ణ సమస్యలు తలెత్తవు. తమిళనాడులో కూడా కొత్త బియ్యంతో పొంగలి చేసి నైవేద్యం అయితే పెడుతూ ఉంటారు. అందుకే అక్కడ సంక్రాంతిని పొంగల్ అని చెప్పేసి పిలుస్తారండి. సంక్రాంతి రోజున చేసేటువంటి పిండి వంటలను ఇంట్లో కూడా నువ్వులు అనేవి ఎక్కువగా వినియోగించడం జరుగుతుంది. చాలా రాష్ట్రాలలో నువ్వులతోనే పిండి వంటలను చేసి పంచుకోవడం జరుగుతుంది. సంక్రాంతి సమయంలో నువ్వులు యూజ్ చేయడం వలన ఏంటంటే ఆరోగ్యకరమైనటువంటి రహస్యాలు ఎన్నో ఉన్నాయండి. నువ్వుల్లో ఉన్న అధిక పోషకాల వల్ల వంటికి బాగా వేడి చేస్తుంది. అందుకే మన ఆహారంలో నువ్వులు పెద్దగా యూజ్ చేయరు. కానీ సంక్రాంతి సమయంలో సూర్యుని యొక్క దిశ మారి ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో నువ్వులు తినటం వలన ఏంటంటే వాతావరణానికి శరీరం మనం సిద్ధం చేస్తున్నట్లు అవుతుంది. కాబట్టి ఎప్పుడూ మనమే అనే భావన కన్నా కూడా నలుగురిలో మనం అనేటువంటిది చాలా ఆనందాన్ని ఇస్తుంది. సంక్రాంతి పరమార్థం కూడా అదేనండి. మన దగ్గర ఉన్న దాన్ని నలుగురితో మనం పంచుకోవటమే అసలైన పండుగ అని చెప్పేసి చెబుతూ ఉంటుంది. పంటలు పండి ధాన్యం ఇళ్లకు చేరుకునేటువంటి సంక్రాంతి సమయంలో దానం చేయడం అనేది చాలా మంచిదని చెప్తారు హరిదాసులు, బుడబుక్కల వాళ్ళు, గంగిరెద్దుల వాళ్ళు, పండుగ శోభను ఇచ్చేవాళ్ళు ఎంతమందో వీరందరికీ తోచిన సహాయం చేస్తారు. ముఖ్యంగా కొత్త బియ్యాన్ని వాళ్ళకి ఇచ్చి సంతోషించడం అయితే జరుగుతుంది. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్న వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.